నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనము ఎవరి దగ్గరైనా నోటరీకి వెళ్ళాము, నోటరీ అడ్వకేట్ దగ్గర అటెస్టేషన్ తీసుకోదలుచుకున్నాము, అఫిడవిట్ మీద కానీ, డిక్లరేషన్ కానీ, ట్రూ కాపీ మీద కానీ. అప్పుడు నోటరీ అడ్వకేట్ ఏం చేయాలి? తన రికార్డ్స్లో ఇది ఎంటర్ చేసి పార్టీల నుంచి సంతకం తీసుకుని అప్పుడు మాత్రమే ఇట్లా అటెస్టేషన్ చేయాలి. ఇట్లా రికార్డులో ఎంటర్ చేయకుండా ఇట్లాంటి సంతకాలు తీసుకోకపోతే అది ప్రొఫెషనల్ మిస్కాండక్ట్ అవుతుంది అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ఓ తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు ప్రకారం మనకు తెలిసేది ఏంటంటే, ఎవరైనా సరే నోటరీ అడ్వకేట్లు తమ రికార్డులో ఎంటర్ చేసి అప్పుడు అటెస్ట్ చేయాలి. ఒకవేళ రికార్డులో ఎంటర్ చేయకపోతే అది ప్రొఫెషనల్ మిస్కాండక్ట్ అవుతుంది, వాళ్ళ మీద చర్యలు ఉంటాయి అని తాజాగా ఈ తీర్పు చెప్తుంది. కాబట్టి దయచేసి నోటరీ అడ్వకేట్లు, ప్రాక్టీసింగ్ చేసే నోటరీ అడ్వకేట్లు ఇట్లా తమ రికార్డులో ఈ మెయింటైన్ చేయాలి, రికార్డులో ఎంటర్ చేయాలి, పార్టీ దగ్గర నుంచి సంతకం తీసుకోవాలి, అప్పుడే ఇది కరెక్టు, లేకపోతే ప్రొఫెషనల్ మిస్కాండక్ట్ అవుతుంది అని సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పు వల్ల మనకి తెలుస్తుంది. Thank you.